కమలములు నీటి బాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులే శత్రులవుట తథ్యము సుమతి. ఇంకోసారి చూద్దాం ఈ పద్యం. కమలములు నీటి బాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగి తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులే శత్రులవుట తథ్యము సుమతి. ఈ పద్యం యొక్క భావం ఏంటంటే, ఎవరి స్థానంలో వారున్నంతసేపు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. వారి స్థాన బాంధవ్యాలులో ఎలాంటి మార్పు ఉండదు. ఒకవేళ వారి యొక్క స్థానములు మారినచో అంతా వినాశనమే జరుగును. ఎలా అంటే, కమలములు నీటిలో ఉన్నంత వరకు సూర్యరశ్మి తీసుకొని వికసిస్తాయి. అవే కమలములు నీటి నుంచి బయటకు వచ్చిన తర్వాత అదే సూర్యరశ్మితో వాడిపోతాయి. ఆ సూర్యరశ్మి తీసుకుంటే వాడిపోతాయి. కాబట్టి దీని యొక్క భావం ఏంటంటే, ఎవరి స్థానంలో వాళ్ళు ఉండడమే అందరికీ మంచిది.